లక్ష్మీ శ్రీనివాస జ్యువెలరీస్ ప్రొపరైటర్స్ దుగ్గి శ్రీనివాసరావు దుగ్గి అభినయ్ ఐటి హబ్ ఎదురుగా ఇల్లందు క్రాస్ రోడ్ ఖమ్మం సుమంటి వికమం నేను మీ విజయశ్రీ ఈరోజు మనం ఖమ్మంలోని గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాం ముదిగొండ మండలం మల్లారం గ్రామానికి చెందినటువంటి వెంకటరమణ అనే ఒక ఇరవై ఏళ్ళ యువకుడు అదే గ్రామానికి చెందినటువంటి గురువయ్య అనే వ్యక్తి తన వద్ద పని చేయాలని చెప్పేసి పనికి రావాలని చెప్పేసి అతని మీద ఒత్తిడికి తీసుకొచ్చేసి మానసికంగా ఎంతో క్షోభకి గురి చేశారు సో అతను అనే ఆ మాటలు తట్టుకోలేక ఆ మానసిక క్షోభని భరించలేక ఎంతో ఒత్తిడికి లోనయ్యి అతడు అయితే మన శుక్రవారం జూలై ఇరవై ఐదో తారీఖున ఆత్మహత్య ప్రయత్నం చేశాడు గడ్డి మంద తాగి ఆ తను నిన్న రాత్రి అయితే మరణించడం జరిగింది ఇక్కడైతే వీళ్ళు ఆరోపిస్తున్నారు అతని మాటల వల్లే అతను మానసికంగా ఆ ఒత్తిడికి గురి చేయటం వల్లే ఇతనైతే ఆత్మహత్య ప్రయత్నం చేశారని చెప్పేసి కుటుంబ సభ్యులైతే ఆరోపించ ఆరోపించడం జరుగుతుంది ఆ చెప్పండి సార్ మీ పేరు మీరు ఏం జరిగింది అసలు ఏం జరిగిందంటే మా ఊడు పాలు కాడ కేంద్రం కాడ పాలు వస్తుంటే రోజు సాయంత్రం పోసి పోసొస్తారు ఆరున్నర ఏడి ఏడింటప్పుడు వస్తుంటే మధ్యలో దారిలో కలిసి నువ్వు మీ మా అమ్మా కాడ ఏం పనిచేస్తారా నువ్వు వాడు వాడుకోవడం తప్ప నీకు ఏమి వేయరో నువ్వు చేసేది ఏమో నాకు అడిగి పనికిరా నీ పని కొత్త నేను రెండు వందలు మూడు వందల డబ్బులు ఇస్తా జల్దా చేసుకోవచ్చు నీకు ఇస్తాను వాడు ఏ వీడు వాడి దగ్గర పని చేసే కానీ మందు తావడం నీకు నువ్వు ఎందుకు పడుతున్నారా అనడంట అంటే పనికి రమ్మని చెప్తున్నాడు పనికి రమ్మని చెప్పి అన్నందుకే తను అంటే అలా ఆత్మహత్య ప్రయత్నం చేశాడని వాడు ఇంత పోయేదండి అతనికి ఒక సంవత్సరం క్రితం ఎవరైతే రమ్మన్నారో అతని దగ్గర వెళ్ళాడు ఒక సంవత్సరం క్రితం అతనికి వెళ్ళిండు పనికి చాలా మంది తెలుసు మల్లారం గ్రామంలో కూడా గొరవలు అని అందరికి తెలుసు ఇంకా అయితే మేము గద్దించను అంటే అతని వద్ద పని చేయొద్దని ఎందుకు ఆపడానికి గల కారణం ఏంటి దానివల్ల ఏంటంటే డబ్బులు ఇస్తున్నాండి రెండు వందలు మూడు వందలు ఇస్తుంటే ఇకే పోవడం తాగు వస్తున్నాడు తాయికి నేను నేనేమన్నా వద్దురా నీకు ఎందుకు ఇవే బాధ లేదు నువ్వు నా కాడు నీకు ఎంతో పొలం ఎత్తాను కౌలు చేసుకుందుకు నా ఏమంటు మా కాడు నువ్వు చేసుకుని ఉంది కానీ చెల్లి పెళ్లి ఉంది మరి బాబు తల్లిదండ్రులు తల్లిదండ్రులు తల్లి తండ్రి చనిపోయినండి ఒక పది సంవత్సరాలు పైగా చిన్నప్పుడు చనిపోయిండు మా కాడే ఉంటుండు వాళ్ళ అమ్మాయికి కూడా వాళ్ళ మా అమ్మాయికి కూడా నేను ఇల్లు కట్టించిన సొంతంగా చోడుకొని సోడు ఇల్లు కట్టించిన అమ్మాయి కూడా పది మంది చదివించిన ఎలా స్కూల్లో పోయి అయితే ఏంటంటే బయటకు వచ్చి చిల్ల ఇంత ముందు చెల్లె పనికిపోయేది వాళ్ళు పిలిచిన వాడికల్లా దాని వల్ల నేను కటు చేసిన వాడిని ఇబ్బంది పెట్టడం వల్ల వాడి వాడు వల్ల తట్టుకోలేక మన అది చనిపోయింది అది అంటే ఇప్పుడు ఇబ్బంది పెట్టినప్పుడు మీతో పంచుకోవచ్చు కదా నీళ్లు ఇబ్బంది పెడుతున్నాడు అని మాకు జప్పడు పోవడానికి బాధ లేకపోతే మేము చేద్దాం నార్మల్ మాట్లాడే ఈజీ ఈజీగా వదిలేస్తాడు ఇదని గట్టి మాటగా పట్టే తనంత సిన్సర్గా తీసుకుంది మైండ్ కి తీసుకొని అంత గురు గురైంది అంటే మీతో కూడా బాధలో బాధలు అవును అవును బాధగా ఉన్న మాటలన్నా కూడా పట్టుకున్నాడు కాదు అన్న కూడా తుడుచుకొని వెళ్ళిపోయే రకం ఇప్పుడు అది ఏదైనా గట్టికి స్టార్ట్ పెట్టబట్టి వాడు అట్లా పైజం తీసుకున్న ఇది ఇంకా వచ్చిన తప్పు లేపోతే ఏం ఉండదు తను ఏం చెప్పాడంటే హాస్పిటల్లో గత శుక్రవారం రోజు జాయిన్ చేశారని చెప్పారు ఆ టైం లో మీతో మాట్లాడటం గానీ ఎవరితో చెప్పడం కానీ కూడా మాకు ఏం తెలియదు అండి నిన్న మధ్య మాందంటే వాంతులు మేము తీసుకొచ్చిన మాకు తెలియదు ఇక డాక్టర్ డాక్టర్ ఏం చెప్పిందంటే కిడ్నీ అసలు ఏందని డ్రై అయిపోయినాయి అని చెప్పడం వల్ల ఈ డాక్టర్లు ఏం చేశారని చుట్టుకమ్మారు మొత్తం ఆర్మి ఉంటారు కదా డాక్టర్ రోజుల నుంచి ఇంత బాధ భరించుకుంటూ కూడా మీతో కూడా చెప్పలేదు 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 అండి డాక్టర్ గారు డౌట్ వచ్చి అసలు ఏంది నిలవైతే బ్లడ్ టెస్ట్ చేసి పిల్లగాడు కూడా అసలు రోజు ఇట్లా కిడ్నీలు డౌన్ అవుతున్నాయి ఏంది ఈ ఎవరు మాత్రం గట్టు కాదన్న పరిస్థితుల్లో వాళ్ళందరూ రౌండ్ అప్ చేసి అడిగినప్పుడు నేను పాయిజన్ తీసుకున్నా అని చెప్పిండు అప్పటికప్పుడు మేము క్రీజి అప్పటికి ఎన్ని రోజులు అయినాయి శనివారం శనివారం శుక్రవారం నైట్ తాగుంటాడు శనివారం పొదులు పడితే తాగినా మాకు తెలియదు మేము అప్పుడు తీసుకొచ్చి వారం మధ్యాహ్నం రెండింటికి పన్నెండింటికి ఎలా సిమ్టమ్స్ ఏమని కనిపెట్టాయి బాబు మోషన్స్ అయినా వాంతులు అవుతున్నాయండి మా ఊర్లో కూడా ఆరంభిక చూపించడం ఆల్రెడీ తగ్గపోతున్నాయి ఆయన ఇక్కడ బొమ్మ అనడు అప్పటికే తను తీసుకొని ఒకటి రెండు రోజులు అలా అయి ఉంటాం దానివల్ల వచ్చిన తర్వాత డాక్టర్స్ అడిగితే అప్పుడు చెప్పాడా కూడా ఏంటంటే ఈ వాంగ్ తింతి ఈ రోజు నాలుగు టాబ్లెట్లు ఇండెక్షన్ చేస్తున్నారు తప్ప దీనికి ఈ గ్లూకోజ్ ఎక్కుతున్నారు డాక్టర్కి ఏంది కిడ్నీ ప్లజర్ ఇన్ఫెక్షన్ బాగుంది పొట్ల ఇన్ఫెక్షన్ ఉందని స్కానింగ్ చేస్తున్నారు ఆద్య హాస్పిటల్ లో తీసినాక కూడా ఒక నిన్న మధ్యాహ్నం పదకొండింటి దాకా బ్లడ్ టెస్ట్ చేస్తే కిడ్నీలు ఇంకా డౌన్ అయిపోతున్నాయి డౌన్ అయిపోతుంటే ఏమంటారు డాక్టర్ గారు ఏందండి ఇట్లా డౌన్ అయిపోతున్నాయి అసలు ఆ పిల్లగాని పిలిచి అడగండి అని వాళ్ళందరూ కలిసి అడిగితే నేను

రికార్డ్ అయితే ఫోన్ లో రికార్డ్ చేసి నాకు నేను ఇబ్బంది పెట్టడం వల్లే నేను ఇలా చనిపోవడం మంచిగా ఉండేవాడు అంటే అంత కొంచెం అందరితో నలుగురితో కలిసిపోవటం ఒక మాట రకం కాదు తీసుకోడు టార్చర్ పెట్టిన వ్యక్తి ఎలాంటి వాడు వాడు ఏది ఇప్పుడు వస్తే ఎవడు వచ్చిన వాడు కాదు కదా పార్టిక్యులర్ గా తిననే ఆ ఊర్లో టార్చర్ పెట్టడం చేసేవాడు లేదంటే ఇంకెవర్నైనా కూడా అలా అంటూ చేసేవారు చేసేవాడు అందరూ గాడా అనేవాడు మనకి తెలియదు ఏవారం అది అందరూ సీరియస్ గా తీసుకుంటే ఇది ఎడదాక దాకా పోయే వైన విషయం మాత్రం అంటే మీతో ఎప్పుడైనా మీరేమవుతారండి నేను వాళ్ళ కూతురిని మీతో ఎప్పుడైనా ఏమైనా చెప్పేవాడు నాతో ఇది ఫ్రీగా ఉన్నాడు కానీ ఈ విషయం మాత్రం చెప్పలేదు ఇటు జరిగింది అక్క ఇది అనేది నాకొచ్చి షేర్ చేసుకోవాలి షేర్ చేసుకుని మా నాన్న తన మా తమ్ముడు మాతో ఫ్రీగా ఉంటాడు మా ఇంట్లోనే ఉంటాడు అంటే మృదు తను అంటే ఇంత నిర్ణయం తీసుకున్నాడు అంటే మృదు స్వభావ్యత ఏమన్నా అంటే చాలా సాఫ్ట్ గా అండి ఇది చెప్తే ఇది కాదురా అంటే అది కాదు అంతే ఇంకా మనుషులు ఉంటాడు మన నా చిన్నప్పటి నుంచి ఉంటున్నాడు ఫైనల్ గా ఎలాంటి న్యాయం కావాలనుకుంటున్నారు నాగే నాగే ఇప్పుడు అన్న శిక్ష చూడాలని చిన్న వయసు తంది సంవత్సరాలంటే నిజంగా చాలా మళ్ళీ తనని నమ్ముకునే ఒక చెల్లి ఉంది అమ్మ పరిస్థితి కూడా మానసిక న్యాయం జరగాలి కదా మీరే చూసుకోవాల్సి వస్తుంది చిన్న వయసులోనే ఇంత నిర్ణయం తీసుకున్నాడు అంటే తను ఎంత బాధపడి ఉంటాడు అనేది చిన్న మాటలు అయితే ఎవరు లైట్ తీసుకుంటారు కదా అవునా కదా మేడం మీరు చెప్పండి తను ఏదో మాట అన్నాడు కాబట్టి తనంతా టచ్ అయ్యి ఆల్కోహాల్ తీసుకొని అట్లా మంది తీసుకునేదాక పోయింది ఇప్పుడు విన్నాం కదండి కుటుంబ సభ్యులైతే ఏ రకంగా ఆరోపిస్తున్నారు తను ఎంతో మానసిక క్షోభకు గురయ్యాడు నా దగ్గర పని చేయాలి నా దగ్గరే ఉండాలి అని ఆ ఎవరైతే గురువై అయితే ఎవరైతే ఉన్నారో ఆ వెంకటరమణాన్ని మానసికంగా ఒత్తిడికి గురిచేసి తను నువ్వెందుకు నీకు అవసరమా నువ్వు అతని దగ్గర చేయటం నా దగ్గరికి రావాలి అని చెప్పేసి చెప్పడంతో తను ఎంతో క్షోభకి గురైపోయి ఆత్మహత్య ప్రయత్నం చేయటం జరిగిందని చెప్పేసేసి అది చెప్పడం జరిగింది అసలు కనీసం తను ఆ గడ్డి మందు తాగిన తర్వాతకి హాస్పిటల్ అడ్మిట్ ముందు కూడా ఏమి చెప్పలేదు ఇంట్లో కనీసం నేను ఇలా మందు తాగానని కూడా చెప్పలేదంట ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు సింటమ్స్ చూసి ఏదో నార్మల్గా వాంతులు అవుతున్నాయి విరోచనాలు అవుతున్నాయి అనే ఉద్దేశంతో ఇక్కడ హాస్పిటల్లో చేర్పించామండి మేము తీరా నిన్న రాత్రి ఎప్పుడైతే ఆ డాక్టర్స్ ఆ కిడ్నీ వర్కింగ్ కూడా సరిగ్గా జరగట్లేదు రోజు రోజుకి క్షీణించిపోతుంది వాంతులు విరోచనాలకైతే ఇలా అవ్వదు అని చెప్పేసి చెప్పిన తర్వాతకి తను గట్టిగా అడిగితే అప్పుడు తను ఏం చెప్పాడు అంటే అవును నేను మందు తాగాను నన్ను తను చాలా మానసికంగా క్షోభకు గురి చేశాడు నువ్వెందుకు అని చెప్పేసి అన్నారు అది తను దుర్భాషలు ఆడటం వల్ల ఆ మాటలు నేను తట్టుకోలేకపోయానని అతను కూడా వాంగ్మూలం అయితే ఇవ్వటం జరిగింది దానినైతే దానిని అయితే రికార్డ్ చేయడం జరిగింది అది ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం అమ్మ చూడండి అసలు చెప్పండి తను ఏం చెప్పాడు

Thank you సో విన్నాం కదండి మనం వినొచ్చు ఇక్కడ తననైతే తను నన్ను దుర్భాషలాడాడు ఎంతో మానసిక క్షోభకు గురి చేశాడు నా దగ్గర పనిరా నేను డబ్బులు ఇస్తాను అని చెప్పాడు నేను రానని చెప్పినా కూడా నువ్వెందుకు నువ్వు ఇలా ఎందుకు ఉండటం నువ్వు ఈ ఎందుకు అని అనడం తోటి నేనైతే పురుగుల మందు తాగానని చెప్పేసి తనైతే చివరిగా చెప్పడం అయితే జరిగింది చెప్పుకుంటున్నాడు తను కూడా చివరిగా చెప్పలేక అసలు అది కూడా చెప్పాలా వద్ద చెప్పలేక అయితే చెప్పుకుంటున్నాడు మీరేమవుతారు వెంకటరమణానికి మామయ్య కూతుర్ని నేను నాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు నీ ఒక్క నాకు అత్త కొడుకైనా సొంత తమ్ముళ్లాగా చూసుకుంటాను నేను నా తమ్ముడు తిను నేను ఒక తమ్ముళ్లాగా భావించి నుంచి నా అక్క ఇట్లా అక్క అట్లా అక్క అని చాలా అంటే ఒక మాట గట్టి మాట అన్నారు కాబట్టి అట్లా పాయిజన్ తీసుకోవాల్సి వచ్చింది అంత ఈజీగా తీసుకునే మనిషి అయితే కాదు అదే అంటే మీరు అంత క్లోజ్ గా ఉండేవాళ్ళు కనీసం తన తండ్రి కూడా లేరు అమ్మ పరిస్థితి కూడా బాగోదని చెప్పారు మొత్తం మీరే చూసుకుంటారు ఆ మూడు రోజులు కూడా తను ఆ బాధను అనుభవిస్తూ కూడా కనీసం ఒక్క మాట కూడా చెప్పలేదు ఎందుకని మరి ఏమనిపించిందో మరి తను చెప్పదలుచుకోలేదు బాధ మనసులో ఉంటే తను అంతగా చెప్పకుండా ఉంటుంటాడు అవును ఎందుకంటే మాకు మా తమ్ముడితోనే ఉంటాడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా నాతో తీసుకొచ్చారు రెండు రోజులు వాడు కాళ్ళ కాడే పండుకొని నేనే ఉన్నా హాస్పిటల్లో నాకేనా తెలిసింది తను మందు తాగాడు అని ఆ టైం లో ఇంట్లోనే ఉన్నాడా బయట ఎక్కడికైనా వెళ్ళాడా అంటే ఆ రోజు నేను వెళ్ళా మా డాడీ వచ్చిండు రెండో రోజు మా డాడీ వచ్చిండు మా డాడీ వాళ్ళు లోపల నర్సులు వాళ్ళందరూ అడిగితే చెప్పింది నార్మల్ గా ఏంటంటే మోషన్స్ వామిటింగ్స్ అవుతున్నాయని ఆరోపీలు చూపించారు ఊర్లో ఆరంపికి చూపించినప్పటికైనా ఆయన కొంచెం క్రిటికల్గా ఉందని ఖమ్మం రాస్తే అదే హాస్పిటల్లో జాయిన్ చేశారు హాస్పిటల్ అయినా కొంచెం ఇటు ఉందంటే కిమ్స్ లో జాయిన్ చేశారు అక్కడికైనా ఏం చెప్పలేదు మనకి ఉన్న టూ డేస్ గైనా ఏం చెప్పలేదు లాస్ట్ లాస్ట్ లో డాక్టర్ కొంచెం కన్సల్ట్ అయినాక నర్సులు అందరూ ఎంక్వైరీ చేసినాక ఏంటి ఎందుకు తాగ అసలు ఏమైంది ప్రాబ్లం ఏంటంటే అప్పుడు చెప్పాడు పాయిజన్ పలానా పర్సన్ వల్ల నేను తాగాల్సి వచ్చింది ఇన్ని మాటలు అన్నాను నార్మల్ గా తనకి వామ్ థింగ్స్ మోషన్స్ అని అనుకున్నారు అంతే తప్ప తను ఇలా తాగిండు అని మీకు కూడా తెలియదు ఆ విషయం ఏం లేదు మ్యామ్ చిన్న మాటకి అయితే తను తాగడు ఏదో గట్టి రికార్డ్ చేసేటప్పుడు పేర్లు ప్రస్తావించాడు తను అవును పేర్లు ఉన్నాయి ఆదాల్ గురవయ్య రికార్డ్ అయినా రికార్డ్ అయ్యి పేరు కానీ ఆదాల్ గురవయ్య అని మెన్షన్ చేశాడు ఇంతకంటే ప్రూఫ్స్ ఏం లేదు మేమంటే నంబర్ గా మ్యామ్ వాళ్ళు మీరు ఇరికిస్తున్నా అని చెప్తారు అదేం కాదు వీడియోతో సహా చెప్పింది మేడం అందుకే మేము పోలీసులు కూడా అంత కన్సల్ట్ కాదా అంటే ఏం కాదు అనుకున్నాం తెల్లారి రాత్రి మాట్లాడాడు కాబట్టి ఏం కాదులే అనుకున్నారు కానీ అది మార్నింగ్ వరకు ఎప్పుడు మార్నింగ్ మార్నింగ్ త్రీ కల్లా అయిపోయింది అదే హాస్పిటల్ మాకు ఓపించారు ఇచ్చారు మ్యామ్ బతుకుతాడు అన్న హోప్ ఇచ్చారు కానీ లాస్ట్ మూమెంట్ లో గార్గన్స్ అన్ని డామేజ్ అయ్యేసరికి ఉన్న హోప్ గానే పోయింది అసలు మాకు అప్పుడు ముందే చెప్పుంటే కనీసం దానికి తగ్గ ట్రీట్మెంట్ అయినా చేసేవా వాళ్ళు ఎంత ఏనా అయినా మనిషి ముఖ్యంగా డబ్బే ఉంది చెప్పండి మేడం అసలు వాళ్ళు చాలా అంటే చాలా పేదవాళ్ళు వాళ్ళ మమ్మీకి ఏం తెలియదు అలాంటిది అమాయకుని చేసి ఏ మాటలు అంటే ఆ మాటలు పడటానికి ఎట్లా మ్యామ్ పిల్లలు ఉన్నారు వాళ్ళది ఉంది పేర్లు మేము అన్ని పర్సనల్ గా పోతే బాగోదు ఇక్కడితో వదిలేస్తున్నాం ఇంకొకరు జరగకూడదని మేము చూస్తున్నాం మేము మీకు ఎటువంటి న్యాయం జరగాలని మీరు పరిస్థితి రాకుండా ఉండాలని మేము కోరుకుంటున్నాం అంతే వాళ్ళకి తగిన శిక్ష పడాలని కోరుకుంటున్నా పోలీసు వాళ్ళని అదే కోరుకుంటున్నాం చర్యలు తీసుకోవాలి వాళ్ళని కస్టడీలు తీసుకోవాలి వాళ్ళు గట్టిన శిక్ష పడాలి ఇది రిపీట్ అవుతూనే ఉన్నాయి కానీ మేము అన్ని బయట అవసరం లేదు మాకు చూసుకుంటున్నాం మాకు న్యాయం జరగాలి ఫైనల్ గా చూసాం కదండి కుటుంబ సభ్యులు ఆరోపిస్తుంది అయితే తను ఎంత మానసిక శోభకి గురైతే ఇంత చిన్న వయసులోనే ఇంత కఠినమైన నిర్ణయం తీసుకుంటాడు తనంత అంత బాధ అనుభవిస్తున్నా సరే కనీసం మూడు రోజులు చెప్పకుండా ఉన్నాడు నేను చనిపోవాలన్న ఉద్దేశంతో ఇంత నిర్ణయం అయితే తీసుకోవటం జరిగింది తన ఇంట్లో పరిస్థితి కూడా బాగోదు లేడు అమ్మ మానసిక పరిస్థితి సరిగ్గా ఉండదు ఒక చెల్లి ఉంది తను అంత మాతో ఉండి కూడా అంత చక్కగా ఉండేవాడు కూడా మాకు కూడా చెప్పుకోలేనంత బాధగా ఉన్నాడని కుటుంబ సభ్యులైతే ఆరోపించడం జరుగుతుంది మేనమామే తన చిన్నప్పటి నుంచి కూడా తండ్రి లేకపోవడం వల్ల మేనమామ వద్దనే ఉంటూ తన దగ్గరే తనకు తోచిన పని చేసుకుంటూ ఉండటం జరిగిందని అంత ఉండి మేము అంత చిన్నప్పటి నుంచి పెరిగిన మాతో కూడా చెప్పుకోలేకపోయాడని మేనమామతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చెప్తున్నారు సో మాకైతే తగిన న్యాయం జరగాలి తను ఇంత చిన్న వయసులోనే తన ఇంత కఠినమైన నిర్ణయం తీసుకొని తన బలవన్ మరణానికి పాల్పడ్డం నిజంగా ఆ కుటుంబానికి తీరని లోటు అని చెప్పుకోవచ్చు అని కుటుంబ సభ్యులైతే ఆరోపిస్తున్నారు మాకు న్యాయం జరగాలి మా వాళ్ళకి తగిన శిక్ష పడాలి అని అయితే చెప్తున్నారు